Hi friends, welcome to my channel. ఈ రోజు కొత్త వెహికల్తో మేము ముందుకు వచ్చాను ఈ వెహికల్ ఇన్ఫర్మేషన్ చెప్పే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీ యొక్క సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కూడా మన ఏ వన్ వెహికల్స్ యూట్యూబ్ ఛానల్లో ప్రకటించాలంటే స్క్రీన్ పే కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కు మీ వెహికల్ యొక్క ఫోటోస్ లేదా వీడియోస్ మాకు సెండ్ చేయండి మా ఛానల్లో ప్రకటించేందుకు ఎలాంటి ఫీజు తీసుకోము ఫ్రీగానే ప్రకటిస్తాం ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు మీ ముందుకు బులేరో మ్యాక్స్ట్రాక్ అయితే ఆ తీసుకొని వచ్చాను ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది ఈ వెహికల్ డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్తున్నారు ఈ వెహికల్పై ఎలాంటి ఫైనాన్స్ లేదు ఈ వెహికల్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఈ వెహికల్ టైర్స్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయని ఓనర్ చెప్తున్నారు ఈ వెహికల్కు ఎలాంటి రిపేర్లు లేవు చివరిగా ఈ వెహికల్ రేటు వచ్చేసి ఐదు లక్షల యాభై వేలుగా ఓనర్ చెప్తున్నారు ఓనర్తో మాట్లాడితే కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణ నల్లగొండలో అయితే అమ్మకాన్ని సిద్ధంగా ఉంది మీరు ఎవరికైనా వెహికల్ నచ్చితే టైటిల్లో ఉన్న నెంబర్ ఇచ్చాను కాల్ చేసి మాట్లాడండి ఒకవేళ నంబర్ తీసేస్తే వెహికల్ సేల్ అయిందని అర్థం ఈ విషయాన్ని గమనించగలరు ఫ్రెండ్స్ మా ఛానల్ ఆంధ్ర మరియు తెలంగాణ వాడిగా వెహికల్స్ పెట్టడం జరుగుతుంది మేము చెప్పే ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్